నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ వరకు వద్దు ఇల్లు, వద్దు ఇల్లు, వద్దు ఇల్లు అని కమెంట్స్ పెట్టాను అనమాట.
నేను ఫస్ట్‌లో స్మోక్స్ చేస్తుండే. కొంచెం రూడ్‌గా ఉంటుండే. కానీ ఇప్పుడు అన్నీ నేను ఈయన కోసం చేంజ్ చేసుకొని మంచిగా వీడియోస్ చేసుకుందాం అన్న అభిప్రాయం మీద మేము వీడియోస్ చేసుకుందామని స్టార్ట్ చేస్తుంటే, ఈ టైంలో మీరు వద్దు, వద్దు లేదు బ్రో నేను కూర్చోను అని అన్నారు Prasad.
ఎంతో రిక్వెస్ట్ ఎంతో రిక్వెస్ట్ చేసి ఎంతో రిక్వెస్ట్ చేసి ఫైనల్ గా వచ్చాను బ్రో.
అన్న దగ్గరికి వచ్చిన తర్వాత కూడా ఏమైనా బ్యాడ్ మీకు కనిపిస్తే అప్పుడు చేయండి. హండ్రెడ్ పర్సెంట్ మేము ఈ టీంలో ఉన్నాం.
సపోర్ట్ చేద్దాం, పోయేదేముంది. సో మంచిగా ఉంటే వాళ్ళకే మంచిది, బాగాలేకపోతే వాళ్ళకే అది. వీళ్ళ కోసం అన్ని బంద్ చేసుకొని వీళ్ళిద్దరూ వీళ్ళ ఇంట్లో ఒప్పించుకొని ఉంటుర్రు అన్నమాట. సో అందుకే నేను ఒక స్టెప్ ముంగడికి వేయాలనుకున్నాను అంతే.
చేయూతే ఇస్తుంటే ఓ స్నేహబంధం.
మీరు నన్ను అయితే ఎట్లా సపోర్ట్ చేసిండో ఒకసారి వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి.
దయచేసి అర్థం చేసుకొని వీళ్ళని ఎట్లయితే సపోర్ట్ చేసినా వీళ్ళంత కాకపోయినా కొంచెం ఒక టెన్ పర్సెంట్ అయినా మీరు support
కొంచెం సపోర్ట్, అది మంచి వీడియోస్ చేస్తేనే సపోర్ట్ చేయండి.
Sai Sana తరపు నుంచి రిక్వెస్ట్ అనుకోండి, ఒక్కసారి చూడండి వీళ్ళని కూడా
ప్లీజ్ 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 ప్లీజ్. అయ్యో,
నా కోసం, ఓకేనా?
hello guys, welcome back to our channel. It's me crazy Sana. పర్టికులర్గా ఈరోజు వీడియోలోకి రావడానికి కారణం ఏంది అంటే కామెంట్స్. మేము Sai సనా వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత కమెంట్స్ అనేది అందరూ max ninety ninety five percent వరకు వద్దు ఇల్లు, వద్దు ఇల్లు, వద్దు ఇల్లు అని కమెంట్స్ పెట్టారు అనమాట. దాని గురించి మాట్లాడదామని అయితే ఈ వీడియో పెడుతున్నాము. ఏంటంటే మీరు పెట్టే కమెంట్ల వల్ల వీళ్ళు మారిపోవచ్చు. అంటే వీళ్ళు చెప్తున్నారు కదా, ఇంతకన్నా ఎందుకు చెప్తున్నారు వీళ్ళు కమెంట్స్, ఒకరు ఇద్దరు అంటే ఓకే, ఇంతమంది చెప్తున్నారంటే వాళ్ళు కూడా ఆలో ఆలో వద్దనే అనుకుంటారు, ఆలోచి ఆలోచిస్తారు ఖచ్చితంగా.
ఎవరైనా వద్దనే అనుకుంటారు.
దాని గురించి మాట్లాడదామని అయితే వచ్చినాము. ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నాం మేము. మీరు ప్రీవియస్ గా చూసుకున్నా కానీ ప్రీవియస్ గా చూసినా కూడా మేము వీడియోస్ చేసినాం బ్యాక్, దాంట్లో కూడా మాకు చెడు కామెంట్లు రాలే, వచ్చినాయి కానీ అన్నో ఎన్నో మంచి కామెంట్లు వచ్చినాయి. ఇప్పుడు చాలా మంది మ్యాక్స్ అందరూ వీళ్ళని లైక్ చేస్తారు, బాగా ఎక్కువ లైక్ చేస్తారు. కాబట్టి ఏం చెప్పాలంటే వీళ్ళ ఏంటంటే అది నాకు నోటు తిరగడం లేదు.
ఇప్పుడు వీళ్ళ మైండ్ సెట్ మారిపోవచ్చు. ఇప్పుడు చాలా మంది వద్దు వద్దు అంటారు కాబట్టి వాళ్ళు కూడా మా మీద తప్పు అనుకుంటారు కదా, వీళ్ళు ఏదో తప్పు చేసి ఉంటారు, వీళ్ళు వీడియోస్ కంటెంట్ మంచిగా ఇవ్వరేమో, వీళ్ళు బ్యాడ్ ఏమో అనుకుని వాళ్ళ డెసిషన్ కూడా మారొచ్చు. సో మీరు అసలు అట్లా ఎందుకు పెడుతున్నారు అన్నది తెలియాలి ఫస్ట్. ఒకవేళ మేము బ్యాడ్ ఉంటే పెడుతున్నారంటే ఆ మాట అనుకోవచ్చు. నేను ఫస్ట్ లో స్మోక్స్ చేస్తుండే, కొంచెం రూడ్ గా ఉంటుండే. కానీ ఇప్పుడు అన్ని నేను ఈయన కోసం చేంజ్ చేసుకొని మంచిగా వీడియోస్ చేసుకుందాం అన్న అభిప్రాయం మీద మేము వీడియోస్ చేసుకుందామని స్టార్ట్ చేస్తుంటే ఈ టైంలో మీరు వద్దు వద్దు ఇట్లా తీసుకోకండి అవన్నీ మెసేజ్ చాలా హార్ట్ కి చాలా హర్టింగ్ అనిపిస్తుంది అనమాట. సో అసలు ఎందుకు చేస్తున్నారు అని కనుక్కోవడానికి
ఇప్పుడు ఏంటంటే వీళ్ళిద్దరు కపుల్ వీడియోస్ మంచిగా చేస్తారు అది ఇది అని చెప్పేసి మీరేమంటున్నారంటే మీరు మీరే చేసుకోండి వీడియోస్, మరి ఇంకొక కపుల్ ఎంట్రీ ఏంటంటే గొడవలు వస్తాయి అని అంటున్నారు. మా వల్ల గొడవ రాదు, మేము ఏంటంటే జస్ట్ వీళ్ళతో వర్క్ చేయడానికి వస్తున్నాం అని, వీళ్ళతో ఉంటే మేము కొంచెం గెయిన్ అవుతాం అనే ఉద్దేశంతో వీళ్ళతో వర్క్ చేయడానికి ఇష్టపడుతున్నాం, సపోర్ట్ చేస్తాం.
మా సపోర్ట్ తీసుకుంటున్నాం అంతే. వాళ్ళకేదో గొడవ పెట్టాలని, అసలు గొడవ అనేది మ్యాటరే కాదు.
వాళ్ళ పర్సనల్ వాళ్ళది, మా పర్సనల్ వాళ్ళది. మేము పర్సనల్ అసలు పోము, మాకు అవసరం లేదు. మేము వర్క్ గురించి అంతే.
అసలు వీడియోకి ఈరోజు Sai కూర్చోమంటే కూడా లేదు బ్రో నేను కూర్చోను అని అన్నారు Prasad.
ఎంతో రిక్వెస్ట్ ఎంతో రిక్వెస్ట్ చేసి ఎంతో రిక్వెస్ట్ చేస్తే ఫైనల్ గా వచ్చాను బ్రో. అది దాని గురించి మాట్లాడదాం, నువ్వు కూడా కొంచెం క్లారిటీ ఇస్తాను.
సో గైస్ నేనేం చెప్తున్నా అంటే, సరే వాళ్ళు నా సపోర్ట్ కోసం నా దగ్గరికి వచ్చిర్రు, బట్ మీరు అందరు వద్దంటుర్రు. నేను కామెంట్స్ చదివినా నాకు మెన్షన్లు కూడా వచ్చినాయి, కామెంట్స్ లోనే కాదు పర్సనల్ గా నాకు ఇన్స్టాగ్రామ్ లో మెన్షన్స్ వచ్చినాయి. ఏదైతే నాకు మెన్షన్స్ వచ్చినాయో నేను కావాలంటే చూపిస్తా కూడా మీకు, ఇంకా ఉన్నాయి. బట్ నేనేమంటున్నా అంటే సపోర్ట్ చేద్దాం, పోయేదేముంది. సో మంచిగా ఉంటే వాళ్ళకే మంచిది, బాగాలేకపోతే వాళ్ళకే అది ఎ- ఎట్లయినా వాళ్ళకే బెస్ట్ అది. ఒకవేళ బాగాలేకుండా అది మిస్యూజ్ చేసుకున్నా అని వాళ్ళనే అంటారు ఎవరైనా, నన్నైతే అనరు.
మేము తప్పుగా మాట్లాడి తప్పుగా చేసిన రోజు మీరు పెట్టండి, తప్పు లేదు. కానీ ఇంకా ఏం స్టార్ట్ కూడా చేయలేదు, అప్పుడే వద్దు అని అంటే ఫస్ట్ మా టాలెంట్ చూడాలి కదా. మేము కూడా మంచి వీడియోస్ ఇస్తాం, మంచిగానే ఉంటాం, బోల్డ్ కాకుండా మంచిగా చూపించుకోవాలి వీడియోస్ లో అని.
నేను ఎందుకు తీసుకుందాం అనుకున్నా అంటే, ముందులే రాధిక నాకు ఒక సిక్స్ మంత్స్ బ్యాకే తెలుసు, ఒక వీడియో చేసినాం మీకు తెలుసా ఆల్రెడీ. సో దాంట్లో నాకు తెలుసు అప్పుడు స్మోక్ చేస్తుండే అమ్మాయి అని నేను నాకు తెలుసు కాబట్టి నేను నేను కూడా ఆలోచించిన స్మోక్ చేసే అమ్మాయి అంటే. తర్వాత డీప్ గా తెలుసుకున్నాక వీళ్ళ కోసం అన్ని బంద్ చేసుకొని వీళ్ళిద్దరూ వీళ్ళ ఇంట్లో ఒప్పించుకొని ఉంటుర్రు అన్నమాట. సో అందుకే నేను ఒక స్టెప్ ముంగడికి వేయాలనుకున్నాను అంతే.
చేయూతే ఇస్తుంటే ఓ స్నేహ
దానికి తప్ప ఇంకేం లేదు. అందుకే వన్ డే ఆలోచించిన నేను వాళ్ళని ఇంట్లో ఉంచుకొని వాళ్ళ టైం వేస్ట్ చేసి నేను ఉంచను కదా. సో నేను కూడా ఆలోచించే ఈ స్టెప్ తీసుకున్నాను.
సో, మీరు గూడా అట్లా మంచిగా పాజిటివ్‌గా ఆలోచించి మాకు కొంచెం సపోర్ట్ చేస్తే మేము గూడా మంచి వీడియో చేసి మంచిగుందామని అనుకుంటున్నాం.
మా వల్ల అయితే ఎటువంటి గొడవలు రావు వీళ్ళిద్దరికి, అస్సలు గొడవలే రావు. ఒకవేళ వచ్చినా కానీ మేము ఆపనీకే ట్రై చేస్తాం. మ్యాక్స్ రావు, వీళ్ళిద్దరు గొడవ పడరు. అది మీరు ఆ విధంగా కామెంట్లు పెట్ మీ ఆ, అది మా వల్ల గొడవ వస్తుందంటే అది అసలే రాదు.
మా వల్ల ఏ గొడవన్నా వస్తదంటే అది అస్సలు రాదు.
మా లిమిట్స్ లో మేము ఉంటాం, ఎంతలో ఉండాలో అంతలోనే ఉంటాం.
తప్పు చేసిన రోజు మీరు కామెంట్స్ పెట్టండి.
ఇంకోటి పెట్టండి, మేము తలదించుకొని వెళ్ళిపోతాం, మేము మేమే వదిలేసి వెళ్ళిపోతాం.
దానికి మేము వంద శాతం యాక్సెప్ట్ చేస్తాం.
ఇంకోటి ఏంటంటే మీరు పెట్టే కమెంట్స్ కూడా వద్దు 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 అని అంటా ఉంటే చాలా బాధగా అనిపిస్తుంది. ఇప్పుడు ఫ్యామిలీ మెంబర్స్ కైనా మా రిలేటివ్స్ కానీ ఎవరికైనా సరే.
ఇప్పుడు బ్యాడ్‌గా ఉన్నప్పుడు మంచి కామెంట్స్ పెట్టిర్రు. నా నా పర్సనల్‌గా చెప్తున్నా. మంచిగా స్మోక్ చేసినప్పుడు ఇంకా చెయ్యు, ఇట్లా చెయ్యు, రీల్స్ అట్లా అని చెప్పి అప్పుడు సపోర్ట్ చేసిర్రు. ఇప్పుడు అన్నీ మానేసి మంచిగా ఉన్నప్పుడు ఇప్పుడు Bad Comments పెడుతుర్రు. అదేదో ఆ బ్యాడ్ ఉన్నప్పుడు పెడితే తీసుకోవచ్చు. ఇంత గుడ్ ఉన్నప్పుడు కూడా బ్యాడ్ పెడితే తీసుకోలేం గదా! సో, మంచిగా మారి చేసుకుంటున్నప్పుడు కొంచెం సపోర్ట్ అనేది చేయండి.
ఇంకోటి ఏంటంటే రిలేటివ్స్ పేరెంట్స్ అందరు బాధపడుతున్నారు ఆ కామెంట్స్ వల్ల.
ఆ! వద్దంటుర్రు వాళ్ళు మిమ్మల్ని. అసలు మీరేం చేసిర్రు అన్నది ఫ్యామిలీ దాకా పోతుంది. ఫ్యామిలీ వాళ్ళు కూడా ఫోను చేసి అడుగుతుర్రు. వాళ్ళు వద్దంటుంటే మీరెందుకు అట్లా అడుక్కుంటున్నారు అనంటే, వీళ్ళు వద్దనడం లేదు ఇక్కడ. వీళ్ళైనా మా గురించి ఒక వన్ డే మమ్మల్ని ఇంట్లో ఉంచి మంచిగా చూసుకొని ఆలోచించి వీళ్ళు యాక్సెప్ట్ చేసిర్రు. కానీ మీరు పెట్టే కామెంట్స్ ద్వారా వాళ్ళు మైండ్‌సెట్ చేంజ్ అయిందనుకో, మేము ఇంకా నెక్స్ట్ స్టెప్ ఎక్కడికెళ్ళాలో మాకు అసలా ఏం ఆలోచన ఇంకా చేసుకోలేదు. మేము ఇక్కడికే లాస్ట్, ఇక్కడితోనే అన్నీ మారిపోయి మంచిగా వీడియోస్ చేసుకుందాం అనేసి మేము అనుకుంటున్నాం.
నేను కూడా నేను ఒకసారి నేను కూడా నేను కూడా చెప్తున్నా మీకు. సో మీరు నన్ను అయితే ఎట్లా సపోర్ట్ చేసిండో ఒకసారి వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి, చూడండి. నచ్చకపోతే పర్సనల్ గా నాకు మెసేజ్ పెట్టండి, అన్న వాళ్ళు ఇట్లా తప్పుగానే చేస్తుర్రు అన్న, వాళ్ళ వీడియోస్ మాకు నచ్చుతలేవు మీ దగ్గర అని చెప్పండి. అప్పుడు నేను డిసిషన్ ఇంకోటి తీసుకుంటా, ఓకేనా?
హ్మ్. బిఫోర్ బిఫోర్‌వి చూడకండి. ఇప్పుడు ప్రెజెంట్ పాస్ట్ వదిలేసేయండి.
ప్రజెంట్ నా దగ్గరికి వచ్చినాక
ఆ! అన్న దగ్గరికొచ్చిన తర్వాత గూడా ఏమైనా బ్యాడ్ మీకు కనిపిస్తే అప్పుడు చేయండి. వంద శాతం మేము ఈ టీమ్‌లో ఉన్నాం.
అదే సీదా వెళ్ళిపోతాం మేము.
టీమ్ కాదు,
సారీ.
టీమ్ కాదు,
టీం కాదు, సారీ, వీళ్ళ వీళ్ళు
ఈ వీళ్ళ ఛానెల్.
టీమ్ నేను ఫామ్ అనేది చేయలేను.
హ్మ్.
మా Sai సన దగ్గర
దగ్గర.
Sai సన దగ్గర ఉన్నాం, వెళ్ళిపోతాం. తప్పు చేసిన రోజు మేము మేమే చెప్పేసి వెళ్ళిపోతాం, మేమేమే వెళ్ళిపోతాము. ఇంకోటి ఎక్కువ కపుల్స్ గొడవలు అయితే గొడవలు అయితే గొడవలు అయితే అని అంటానే ఉన్నారు. వీళ్ళకి పేరుంది, చాలా పేరుంది, ఓకేనా? మాకు అంతో ఇంతో ఇప్పుడు ఇప్పుడు ఎదుగుతాం, స్టార్టింగ్ స్టేజ్. వీళ్ళు కొంచెం చాలా చూసినారు, చేసి వచ్చేసినారు. మేము ఇప్పుడిప్పుడు స్టార్టింగ్ స్టేజ్ అనమాట. ఇప్పుడు ఏంటంటే మా వల్ల ఏది రాదనమాట వీళ్ళకి. ఇప్పుడు ఇలా లైక్ చేసేటప్పుడు వీళ్ళకి వింటారు, మమ్మల్ని లైక్ చేసేటప్పుడు మాకు కొంచెం అంతో ఇంతో ఒక పర్సెంట్ అది
వాళ్ళొద్దు మీరే చేసుకోండి, వాళ్ళొద్దు మీరే చేసుకోండి అంటే ఆ మాటలు కొంచెం ఆ, మా కాకపోయినా పేరెంట్స్కి
చాలా ఇబ్బంది ఆ ఇబ్బందిగా ఉందన్నమాట. ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి, దయచేసి అర్థం చేసుకొని వీళ్ళని ఎట్లయితే సపోర్ట్ చేసినారో వీళ్ళంత కాకపోయినా మాకు కొంచెం ఒక టెన్ పర్సెంట్ అయినా మీరు సపోర్ట్.
కొంచెం సపోర్ట్. అది మంచి వీడియోస్ చేస్తేనే సపోర్ట్ చేయండి, బ్యాడ్ గా చేస్తే చేయాల్సిన అవసరం కూడా లేదు.
మేము అంత ఎక్స్పెక్ట్ చేయలే, ఏదో కొంచెం మీ నుంచి ఆ కమెంట్స్ లేకుండా అట్లా. ఎందుకంటే మాకు ఫ్యామిలీ ఉంటారు కదబ్బా, వాళ్ళు బాధపడతారు.
కామెంట్స్ అనేటివి చాలా మంది ఆలోచిస్తారు, నేననే కాదు ఎవరైనా సరే. అవి డీప్ గా ఆలోచించిన మనకు చాలా బాధ అనిపిస్తుంది.
ఇప్పుడు మీ మీరు పెట్టే కమెంట్ వీళ్ళ మైండ్ సెట్ చేంజ్ అయిందంటే మా ఇద్దరు లైఫ్లు ఇంకా బయటపడినట్టే, బయటికి వెళ్ళిపోయినట్టే ఇద్దరికి. అందుకు చూసి కొంచెం మంచిగా, మేము ఏ తప్పు చేయలేదు ఇప్పటి వరకు, ఏ తప్పు చేయలేదు చేయలేదు.
మీరు
మేము ప్రీవియస్ చేసిన దగ్గర కూడా మాకు మంచిగానే ఉండింది, మంచిగానే కమెంట్లు కూడా వచ్చినాయి. మేము ఇంకొంచెం గెయిన్ అవ్వాలని ఇక్కడికి వచ్చినాం అనమాట.
తప్పు చేసి ఎదిరిస్తే అది తప్పు, తప్పు తెలుసుకొని మేము మారిపోతామని మీకు మేము చెప్పడం అది మంచి పనే కదా.
అది అప్పుడు చేసిన పాస్ట్ లో పాస్ట్ లో ఎవరికైనా తప్పులు అనేటివి ఉంటాయి ఏంది అనేది అంతా ఉంటాయి.
కానీ దాన్ని సరిదిద్దుకొని ఉండటమే.
ప్రెసెంట్ ఏంది ఫ్యూచర్ ఏంది, ప్రెసెంట్ ఏంది ఫ్యూచర్ అనేది అది చూడాలి. ఈ మనం స్మోక్ చేసిన ఓకే, మేము కూడా ఒప్పుకుంటాం, అందరం ఒప్పుకుంటారు. ఇప్పుడు ఆపేసిందండి, అన్ని ఆపేసి మంచిగా ఉందాం, మంచిగా చేంజ్ చేద్దాం అని చెప్పేసి అది వచ్చింది. మంచిగా చేంజ్ అయినప్పుడు మీరు కూడా మంచిగా కమెంట్లు పెడితే మాకు ఇంకా మంచిగా అనిపిస్తుంది. అట్లా ఆ ఉద్దేశంతోనే
సో గైస్ ఇప్పుడైతే నేను ఈ డిసిజన్ నేను నేను కూడా తీసుకున్నా అంటే అంతసేపు ఆలోచించే తీసుకొని ఉంటా, మీకు తెలుసు. సో నేను ఎవరితోనన్నా తిరగాలన్నా సరే నేను ఆలోచిస్తా, అది మీకు తెలుసు. కానీ తిరుగుతా, ఎంజాయ్ చేస్తా, అవన్నీ మీకు తెలుసు. సో ఏంటిదంటే నేను నా తరపు నుంచి కూడా నేను మీకు చెప్తున్నా, నా Sai సన తరపు నుంచి రిక్వెస్ట్ అనుకోండి, ఒక్కసారి చూడండి వీళ్ళని కూడా. మీరు నాకు మాకు సనాకి కానీ నాకు కానీ ఎలా సపోర్ట్ చేసిర్రు ఇన్ని రోజులు మేము వీడియోస్ పెట్టకున్నా కానీ. కొంతమంది నాకు పర్సనల్ గా మెసేజ్ చేసి అన్న ఏమనుకుంటున్నావు అన్న అసలు నువ్వు ఫ్యాన్స్ గురించి, మాతో తిరిగేటోళ్ళు కూడా తిడతారు, అట్లా మీరు తిట్టి చెప్పిర్రు నాకు, అన్న ఏమనుకుంటున్నావు అన్న అసలు నువ్వు ఫ్యాన్స్ గురించి, వీడియోలు పెట్టాలని లేదా, నీకు మనుషులు లెక్క కనిపిస్తలేమా, ఎట్లయితే సపోర్ట్ చేసిర్రో నా నా త్రో నుంచి Sai సన ఎవరైతే ఫ్యాన్స్ ఉన్నారో, ఫ్యాన్ నేను ఫ్యాన్స్ అన్నాను, ఫ్యామిలీ మెంబర్స్ అంటే అది మీకు కూడా తెలుసు. సో అట్లా మన ఫ్యామిలీలో వీళ్ళిద్దరు కొత్త కపుల్ అనుకో, సనకు కూడా తోడుంటారు, మాకు కూడా తోడుంటారు. నేను ఎప్పుడు బయటికి వెళ్తున్నా కూడా తెలియదు. సో అట్లానే నేను కూడా ఆలోచించిన, చూద్దాం వీళ్ళ మేము నచ్చినట్టే వీళ్ళు కూడా మీకు ముందు ముందు నచ్చచ్చు మా దాంట్లో. సో అందుకనే చెప్తున్నా,
ప్లీజ్ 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 అయ్యో
నా కోసం, ఓకేనా?
ఇంకోటి ఏంటిదంటే మీకు చెప్పాల్సింది, సో వీళ్ళ ఛానల్ అయితే క్రియేట్ చేసిన. సో ఇప్పుడైతే నేను కింద కామెంట్ సెక్షన్ లో పెడుతున్నా వాళ్ళ ఛానల్ లింక్ అయితే Prasad రాధిక అనేసి. సో తొందరగా వెళ్ళి సపోర్ట్ చేయండి. మీరు దాంట్లో వీడియోస్ చూడండి, దాంట్లో మేము కూడా వస్తాము, మా దాంట్లో వీళ్ళు కూడా వస్తారు. సో ఇంకెందుకు వెయిట్ చేస్తారు, తొందరగా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకోటి నాకు మెసేజ్ చేస్తారు, మిస్టర్ Sai అఫీషియల్ వీడియోస్ వస్తలేవని. వస్తాయి కొద్దిగా, it's me craze దాంట్లో కొడుతున్నాం కదా, అందుకే దాంట్లో కొడతలేను. సో దాంట్లో కూడా కొడతా, ఓకేనా? Thank you for your love and support. So guys, bye bye, love you all, take care.